అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యిదినా షఫీనా హబీబినా మౌలానా ముహమ్మద్ బారిక్ సల్లం. ఈరోజు చాలా ఆనందంగా ఉంది. తాడికొండ నియోజకవర్గంలో మేడికొండూరు తుర్కపాలెంలో ఇంత పెద్ద మహాసభ మరి ఈ నియోజకవర్గం నుండి నలుమూలల నుంచి వచ్చి విజయవంతం చేసిన మీ అందరికీ ముందుగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణభూతులైన మరి పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, అందరూ చెప్తూ వచ్చారు, నేను కూడా చెప్పాలి. అందరికీ మంచి మనుషులు దొరకరు, అసలు రాజకీయాల్లో దొరకనే దొరకరు. అటువంటి సమయంలో తన వృత్తిని, తన వ్యాపారాన్ని, తన మరి డాక్టర్ వృత్తిని వదులుకొని ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావటం నిజంగా నిజంగా ఈ గుంటూరు పార్లమెంటు వాసులందరికీ ఒక శుభ సూచకం, ఇది ఒక వరం అని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. ముఖ్యంగా ముస్లింలకి, ఎక్కువగా ముస్లింలో పేదరికం ఉంటుంది, అధిక సంతానం ఉంటుంది, అవిద్య ఉంటుంది. అదే రకంగా ముస్లింలో ఒకళ్ళే సంపాదిస్తుంటారు, ఇంట్లో పది మంది ఆయన మీద ఆధారపడి ఉంటారు. ఒక్కొక్క ఇంటిలో ఇద్దరు రెండేసి మూడేసి కాపురాలు ఉంటాయి. ఆ రకమైన పరిస్థితులు ఉన్న ముస్లింల మీద ప్రత్యేక దృష్టి చూపెట్టాలంటే మంచి మనుషులున్న, మంచి మనసున్న వ్యక్తులు కావాలి. నాకు ఎటువంటి అనుమానం లేదు, పెమ్మసాని చంద్రశేఖరరావు గారు ఆయన ముస్లింల మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తారనేది ఈ సందర్భంగా మనం చేస్తున్నా. అదే రకంగా నా మిత్రుడు, నేను అభిమానించే వ్యక్తి, తాడికొండ మాజీ శాసనసభ్యులు మరి శ్రావణ్ కుమార్ గారు. శ్రావణ్ కుమార్ గారు ఒక ఉద్యోగిగా, జిల్లా స్థాయి ఉద్యోగిగా చేస్తూ ఈనాడు తాడికొండకి ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి, ఎమ్మెల్యే పదవి లేకపోయినా కూడా ఎమ్మెల్యేగానే బాధ్యతలు నిర్వహిస్తూ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల కంటే, వాళ్ళ నాయకుల కంటే ఎక్కువ ప్రజల చేరువగా ఉంటూ వారి సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్న వ్యక్తి మన శ్రావణ్ కుమార్ గారు. కాబట్టి శ్రావణ్ కుమార్ గారు కూడా ముస్లింల మీద ప్రత్యేక శ్రద్ధ ఉంది. ఆయన ముస్లింలకి ఏం చేశారు, మసీదులు డెబ్బై రెండు మసీదులు ఉంటే వాళ్ళకి ఇమాం మోజన్లకి అన్ని రకాలుగా గౌరవవేతనాలు ఇవ్వటం, మరి ఏ రకంగా ముస్లింలకి చేయాలో ఆ రకంగా చేసి చూపెట్టారు, భవిష్యత్తులో కూడా చేసి చూపెడతారు. నాకు బాగా తెలుసు, ఇక్కడున్న మరి రెండు ఏఎంసీ చైర్మన్లో అప్పుడు కూడా ఇద్దరు మా ఏం ఏఎంసీ చైర్మన్లు దఫదఫాలుగా ముస్లింలకి మార్కెట్ కమిటీ చైర్మన్లు ఇచ్చిన ఘనత కూడా ఆయన విధానంలో ఉందంటే ఏ రకంగా ముస్లింలని
మహమ్మద్ యాకూబ్ గారు ఆయనే మన మార్కెట్ యార్డ్.
యాకూబ్ భాయ్ మరి ఏఎంసీ చైర్మన్లు ఇచ్చి పట్టు మీద ముస్లింలకు ఇవ్వాలి, వాళ్ళు ఎమ్మెల్యేలు కాలేరు, ఎంపీలు కాలేరు, వాళ్ళు జెడ్పీటీసీలు కావాలంటే కూడా కష్టంగా ఉంటుంది, ఎంపీపీ కావాలంటే కష్టంగా ఉంటుంది. నామినేట్ పదవి ఇచ్చి వాళ్ళు గౌరవించకపోతే అది సరైన విధానం కాదని శ్రావణ్ కుమార్కి దక్కుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ముఖ్య చక్కటి ప్రణాళిక ఉండేది, కానీ ఆ పని కూడా కోల్పోయి మన పిల్లలు ఇక్కడ రావాల్సిన పరిశ్రమలు ఉంటాయి, కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండే కొన్ని మరి సంస్థలు ఉంటాయి, వాటిని తీసుకురావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాలి. మేము రాష్ట్ర హితాన్ని కోరి రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ రాక్షస ప్రభుత్వం రాకూడదు. ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వెనకకి నెట్టింది. పది లక్షల కోట్ల రూపాయలు ఊబిలో కూరుకుపోయేలాగా ఈనాడు ఆయన విధానాల మూలంగా మనం నష్టపోయాం. మనందరి నెత్తి మీద ఒక్కొక్కళ్ళ మీద మూడు లక్షల రూపాయలు అప్పుల భారం ఈనాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు మోపారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీరు గమనించాల్సిందిగా మనం చేశాను. ఈనాడు బీజేపీ గురించి మాట్లాడేవాళ్ళు, బీజేపీకి మా గురించి వ్యతిరేకంగా మా మీద బురద చల్లడానికి ప్రయత్నం చేసేవాళ్ళు, ఈ ఐదు సంవత్సరాలుగా మీరు ఎవరితో కొలుకుతున్నారే అంటే బీజేపీకి తొత్తులై ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదా అని ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి మీరు ఇరవై మూడు ఇరవై ఐదు మంది పార్లమెంట్ సభ్యులు ఏమండి, తల వంచుతానా, తల వంచి వాళ్ళ తలలు వంచి నేను మరి ఈ ప్ర ప్రత్యేక హోదా తీసుకుంటానన్నాడు. కానీ ఈయన తల దించుకొని కాళ్ళను మొక్కుకుంటూ నన్ను జైల్లో పెట్టకండి, నా మీద ఏదైతే బెయిల్ వచ్చిందో బెయిల్ క్యాన్సిల్ క్యాన్సిల్ కాకుండా నన్ను కాపాడండి అని చెప్పి ఎవరికి కూడా ఇప్పటివరకు రాని ఒక మరి సిబిఐ కేసులో బెయిల్ వచ్చిన పది సంవత్సరాల వరకు కూడా ఆయనకి అరెస్ట్ చేయకుండా ఈనాడు ఎవరు కాపాడేసింది ఎవరో కూడా కేవలం వ్యక్తిగతంగా తన మీద ఉన్న కేసుల్ని రక్షించుకోవడానికి ఈనాడు ముస్లిం ఓట్ల సహకారంతో గెలిచిన ఈ ఇరవై మూడు మంది సహకరిస్తున్నారనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి.
సోదర సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలకు, అదేవిధంగా నీతి నిజాయితీకి మారుపేరైనటువంటి శ్రావణ్ కుమార్ గారికి, మరి తాను ప తాను పట్టిన కుందేళ్లకు మూడే కాళ్ళు అనే విధంగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి మూడు క్యాపిటల్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చిన, ముప్పేట దాడి చేసిన, అదరక బెదరక రాజనీతిని ప్రదర్శించినటువంటి షరీఫ్ గారికి, పాత్రికేయులకు, పెద్దలకు, మేధావులకు, వేదికను అలంకరించినటువంటి రాజకీయ పుర ప్రముఖులకు అందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు. సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను క్లుప్తంగా మాట్లాడదలుచుకున్నాను. బట్ ఈరోజు నేను వచ్చి చూసిన పరిస్థితులు చూస్తూ ఉన్నా. నేను వందల మంది ముస్లిం సోదరులతో మాట్లాడుతూ ఉన్నాను. నన్ను ఆఫీస్కు వస్తున్నారు కలవటానికి. వాళ్ళు చూపించేటువంటి ఫోటోలు, వాళ్ళ సమస్యలన్నీ వింటూ ఉన్నాను. ఈ రోజుల్లో కూడా ఇంత పేదరికంలో ఉన్నారు ఈ ముస్లిం సోదరులు అంటే ఈ సమాజాన్ని చూస్తే ఒక సిగ్గు వేస్తూ ఉంది. మరి ఇంత ఎందుకు ఉంది అని మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. అయితే తెలుగుదేశం పార్టీ మీరు చరిత్రలోకి వెళ్తే మొట్టమొదటిసారి ఒక సామాన్య కార్యకర్త అయినటువంటి బుడేఖాన్ గారిని అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు ఆ రోజున. ఇది వాస్తవం. అంతకుముందు ముస్లింలకి ప్రాతినిధ్యం అంతగా ఉండేది కాదు. తర్వాత లాల్ జాన్ బాషా గారిని మరి గుంటూరు పార్లమెంటులో పోటీ చేయించి మరి యోధుడైనటువంటి ఎన్జి రంగారావు గారి మీద గెలిపించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా నరసరావుపేట ప్రాంతంలో కూడా ఆయనకి చేయించి రాజ్యసభకి పంపించి ఒక నేషనల్ లీడర్గా లాల్ జాన్ బాషా గారిని ముస్లింలను రిప్రజెంట్ చేసే విధంగా చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి మీరు ఈరోజు అడుగుతా ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరినైనా ఒక్క వ్యక్తినైనా అలా తయారు చేశారా అని అడుగుతా ఉన్నాను. నాకైతే కనపడటం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాంటి వారు అంటే ఏనుగు దంతాలతో సమానంగా చూడాలి ఆయన్ని. కనిపించే దంతాలు వేరు, ఆయన లోపల నవిలే దంతాలు వేరు అని మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీకు తెలుసు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ విధంగా ముస్లిం సోదరులకు సహాయపడ్డారనేది ఇప్పటి వరకు వివరించారు. మరి ఈరోజు ఏ విధంగా ఆర్థికంగా మీరు చితికిపోతున్నారో అందరికీ తెలుసు. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, ఉన్న వాళ్ళని తరిమేస్తున్నారు, క్యాపిటల్ని ఒక శ్మశానంలాగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. ఏమి చెయ్యాలి అని అనుకునేటిది కులమతాలకు అతీతంగా మీరు ఈ రోజున ఆలోచించాలి. మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించాలి. ఏ నేను కూడా మీలాగే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఈరోజు ఒక ఉన్నతమైన స్థానానికి వచ్చానంటే ఒక చదువు ద్వారా వచ్చాను. కాబట్టి దానికి నేను ఏమి చేయగలను అనేటువంటివి ఎన్నో ఆలోచించాను. నా జీవితం వచ్చే ముప్పై సంవత్సరాలు మీకోసం అంకితం చేయాలనుకుంటున్నాను. నేను నేను అమెరికా వెళ్ళి అన్నీ చూశాను, నేను అనుభవించింది లేదు. అయితే నేను ఎలక్షన్స్లో రేపు గెలిచిన తర్వాత గ్యారంటీ గెలుస్తాను. గెలిచిన తర్వాత ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్ళబోతున్నాను. ఒకటి, దాదాపుగా ప్రతి ఇంటికి నేను తిరగబోతా ఉన్నాను. ముస్లిం సోదరుల అందరి స్థితిగతులను తెలుసుకోవాలనుకుంటున్నాను. వాళ్ళలో ఉన్నటువంటి పేదరికాన్ని చూస్తా ఉన్నా. ఒక అతను చూపించాడు నాకు, అతను చేసేటువంటి సామాజిక కార్యక్రమాల్ని, దుప్పట్లు పంచుతున్నారు అంటే నాకు చాలా బాధేసింది. అంటే దుప్పట్లు కూడా లేవా కొంతమందికని చాలా ఆలోచించి, ఇలాంటివి ఏ ఇది సమాజానికి కూడా చాలా మందికి తెలియదు ఇప్పుడున్నటువంటి పేదరికం అనేది. ఈ పేదరికాన్ని సమాజానికి, ప్రపంచానికి తెలియచేయాలి. ముస్లిం సోదరులు ఎవరైతే గొప్పగా అభివృద్ధి చెందారో వాళ్ళందరినీ ఒక ఏకతాటిపైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తీసుకువచ్చి సమస్యలని ఒకటిగా ఒకటిగా పరిష్కరించాలి. ఎంపీ నిధులతో కాకుండా నా సొంత డబ్బులు కూడా అవసరమైతే పెట్టి మంచినీరు, తాగునీరు, హాస్పిటల్స్, స్కూల్స్ ఈ మూడింటిని అద్భుతంగా నేను చేస్తాను వచ్చే ఐదు పది సంవత్సరాలని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇంకొకటి మీ అందరికీ నేను ఒకటి మీరు అర్థం చేసుకోండి, తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు ఉంటుందో లేదో నాకు తెలియదు. బట్ ఏది ఏమైనప్పటికీ మీ హక్కులకు, మీ ప్రయోజనాలకు, మీ స్వేచ్ఛకు భంగం కలిగితే మాత్రం దాని గురించి ఎంత దూరమైనా, ఎవరి కోసం, ఎవరితోనైనా, ఎన్నిసార్లు అయినా సరే పోరాటం చేస్తాను అని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీ అందరి ఆశీర్వాదం నాకు కావాలి. తర్వాత ఒక నేను గెలిచాక మీరు నా దగ్గరికి వచ్చి అడగండి మీకు ఏం కావాలో, నేను అన్నీ నా శక్తి మేరకు చేసి పెడతాను. కాబట్టి ఇంతసేపు ఇప్పటి వరకు వెయిట్ చేసిన మా సోదరులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి వారికి thank you, thank you, thank you. Sorry, అందరికీ సోదర సోదరి మళ్ళీ అందరికీ నా కృతజ్ఞతలు.
సైడ్ సైడ్ తొందరగా మీరు రెడీ చేసుకోవాలిగా మాట్లాడే లోపు. సుధాసన్ కుటుంబీకులు షేక్ హుస్సేన్.